ముఖ్యంగా మా పౌర హక్కుల సంఘం నాయకులు గడ్డం లక్ష్మణ్ గారు, అధ్యక్షులు పౌర హక్కుల సంఘం తెలంగాణ రాష్ట్రం, వారి అడుగుజాడల్ని ఇప్పుడు నడుస్తున్నాం. నిరంతరం నా వెంబడి ఉండే మా లింగన్న, న్యాయవాదుల పరంగా బార్ కౌన్సిల్ మెంబరు మా కొండారెడ్డి గారు, నిజంగా నా మిత్రుడు శ్రీనివాసు, గౌరవనీయులు గొప్ప ఉద్యమకారుడు హనుమంత్ రెడ్డి గారు, మా అక్క జయక్క రావటం, ధర్మపాల్తో సహా రావటం ఈ యొక్క 11వ సంస్మరణ సభకు ఒక గొప్పతనం చేకూరింది. నిజంగా మా లింగన్న చెప్పినవన్నీ కూడా వాస్తవాలు. ఒక దశలో నేను ఎమ్మెల్యేగా కూడా పోటీ చేయాలని భావించిన, కానీ ఇంత ఖర్చు లేదు ఆ రోజుల్లో. 5 లక్షలతో ఎమ్మెల్యే చిత్తరంజన్. ఆయన తర్వాత నేను చేయాలని కూడా భావించిన తరుణం. అంతలో కరువు వ్యతిరేక పోరాట కమిటీలో నేను చేరడం, అప్పుడే మా పురుషోత్తమన్న, మా జ్యోతక్క, ఇప్పుడున్న జయక్క, ఇప్పుడున్నటువంటి బుచ్చారెడ్డి గారు, వీళ్ళందరూ నన్ను ఎందుకో పూర్తిగా రాజకీయాలు అత్యంత కీలకమైనటువంటి ఉన్న సందర్భంలో నన్ను మార్చేసింది. మార్పు అంటే నేను కూడా కోరుకున్న మార్పు రావాలి. రాజకీయాలు, కులాలు, మతాలు, భూస్వామ్య పంతాలు ఇవన్నీ నడుస్తున్నప్పుడు మనం ఎందుకు ఉండాలి? చదువుకునే అడ్వకేట్ ఉండి ఎందుకు ఈ రాజకీయాలు ఉండాలి? పౌర హక్కుల సంఘాలని ఉంటే ప్రయత్నం చేద్దాము, ఉండే ప్రయత్నం చేద్దామని ముందు కరువు వ్యతిరేక పోరాటం ఉన్నా. ఉన్న కొద్ది రోజుల్లోనే, ఒక సంవత్సరంలోనే నేను అనుకోలేదు, మీటింగ్ పోయినా, గద్వాల మీటింగ్ పోయినా, గద్వాల మీటింగ్ పోతూనే ఉన్నాను, నన్ను అడుగుతూనే ఉన్నారు. నిజంగా పురుషోత్తం అన్నకంత నమ్మకమేమో మా మీద, జయక్కకు తెలుసు, మా జ్యోతక్కకు తెలుసు, ఏం నమ్మకమో తెలియదు. కానీ ఎంబడే బాలగోపాల్ సార్ ముందు నా పేరు ప్రకటించారు. నా కాన్సెంట్ లేదు, కానీ పేరు ప్రకటించారు. పేరు ప్రకటించినాక తప్పలేదు, నేను 2 సంవత్సరాలు బాధ్యతగా ఉన్నాను. నా ఛాయాచిత్ర సంఘం కొరకు పనిచేసిన.
కొన్ని చేదు అనుభవాలు సంఘాలలో పురుషోత్తం ఉన్నటువంటి కాలం చాలా ముఖ్యమైన కాలం. ఈ మధ్యనే ఒక సమస్యకు మా లింగన్న, మా అధ్యక్షుల వారు లక్ష్మణ్ గారు ఒక విధంగా ఓ పరిష్కారాన్ని కనుగొన్నారు. నిజంగా పౌర హక్కులకు ఉండే క్యారెక్టరు చాలా గొప్పది. నిజంగా దాన్ని ఈ మధ్యకాలంలో కొంతమంది అది మర్చిపోతున్నారు. పురుషోత్తము నాకు చూపు చేసిన ప్రకారం నన్ను 3 రోజులకు ఒకసారి అచ్చంపేట, అక్క ఇంటికి కూడా పోయిన అచ్చంపేట, అమ్రాబాద, ఇటువంటి ప్రాంతాలన్నీ నాకు నేను ఎక్కడైనా కాంగ్రెస్ పార్టీలో ఈ పౌర హక్కుల ఉద్యమానికి వచ్చినా నేను నేర్చుకోవాలనేది చాలా ఉన్నదని బాగా తిప్పింది. ప్రతి విషయంలో సమగ్రంగా మాట్లాడింది. ఒక రాత్రి కూర్చున్న ఇంటికి వచ్చింది. నేను ఆయన ఇంటికి పోకపోయింది, ఆయన అట్లా తిరిగి అచ్చంపేట, నాగర్ కర్నూలు అట్లా తిరిగి మా ఇంటికి వచ్చి రాత్రి 8 నుండి మొదలు పెడితే 11 గంటల వరకు మాటలు. ఎట్లుండాలి న్యాయవాద, ఎట్లుండాలి పౌర హక్కుల సంఘంలో ఎట్లుండాలి, చాలా ఇది గొప్ప. మరి నేను లక్ష్మణ్ సార్ ముందు మాట్లాడలేను, కానీ పౌర హక్కుల సంఘంలో ఉండేటటువంటి దానికి క్యారెక్టర్ కండక్ట్ చాలా ముఖ్యం. పురుషోత్తం చెప్పిన ప్రకారం నిజంగా నేను అంతకుముందు కేసులు చేసేవాడిని. మహిళలకు వ్యతిరేకంగా వస్తే కేసులు వాదన బంద్ చేస్తాను పురుషోత్తంతో. ఆ డైరెక్షన్ ఇట్లా ఉండాలి, పౌర హక్కుల సంఘం అంటే అట్లే ఉండాలి, అట్లా ఉండాలంటే అట్లే ఉండాలి. బంద్, కేసులు బంద్, మహిళలకు వ్యతిరేకంగా ఏమన్నా కేసులు వస్తే బంద్. హరిజనులకు వ్యతిరేకంగా ఎస్సీ ఎస్టీ చట్టం వచ్చినప్పుడు బలమైన చట్టం తిరుగుతున్నది ఊర్లలో, ఎస్సీ ఎస్టీలకు వ్యతిరేకంగా వాదించొద్దు. మనం పౌర హక్కుల సంఘంలో ఉండే నాయకులు ఒక క్యారెక్టర్ మెయింటైన్ చేయాలి అనే విధానాన్ని నిజంగా కూడా ఆయన చెప్పే లెసన్స్ నన్ను ఈ హక్కుల సంఘాల్లో ఒక బాధ్యత గల వ్యక్తిగా పనిచేయాలని అనిపించింది. నేను నిజ జీవితంలో కూడా అప్పటి నుండి అట్లే ఉన్నా. సాంప్రదాయబద్ధమైనటువంటి కుటుంబ, మా నాయన అమ్మ ఉన్నంతకాలం కుటుంబ ఆచారాలను కూడా నేనేమి వాళ్ళని త్యజించలేదు. కానీ వాళ్ళు నా కొరకు త్యజించి ఎవరు వచ్చినా కుల మత భేదాలనేవి లేకుండా ఇంట్లో చాలా నన్ను ఆదర్శంగా తీసుకున్నారు మా తల్లిదండ్రులు కూడా. ఆ విధంగా నడిచింది. ఆ తర్వాత జరిగిన కాలంలో పురుషోత్తం నిజంగా ఆ సభ గురించి అన్న చెప్పిండు. పురుషోత్తం సభ జరుగుతున్నది, కోర్టులో మేము స్టే తీసుకొని నడుపుతున్నాం పౌర హక్కుల సంఘం సమావేశం, అక్కడ జిల్లా సమావేశం. నేను మళ్ళా ప్రెసిడెంట్ కావాలని పురుషోత్తం వాళ్ళ ప్రెషర్, నువ్వు మళ్ళా ప్రెసిడెంట్ కావాలని కల్వకుర్తిలో జరుగుతున్నది. అక్కడ ఒక దిక్కు మా మీద దాడి చేయాలనేటువంటి ఉపాయంగా, నన్ను బెదిరించాలనే ఉపాయంగా జరుగుతున్న ప్రయత్నాలు. తర్వాత అక్కడికి మేము చూస్తున్నాం, మేము ఇక్కడ నుండి సభ నడిపేటందుకు ప్రయత్నం చేస్తున్నాం. పక్కన సభ మీద అవసరమైతే దాడి చేసి పురుషోత్తాన్ని చంపాలని నయీం కుట్రను కూడా మేము కనుక్కున్నాం. సీతారాంతో సహా అక్కడ వచ్చి ఈ సభ జరగనీయదు, ఈ పురుషోత్తమును అంతం చేయాలనేటువంటి ఒక విషయాన్ని మేము గ్రహించినాం. గ్రహించినామంటే వాళ్ళకే సమాచారం ఉంటుందని వాళ్ళు అనుకుంటారు, మేము వేసింది మాకే తెలుస్తుంది, మేమే గొప్ప ఉంటాం, అన్ని మాకే తెలుస్తుంది అనుకుంటారు. మాకు చెప్పేటోళ్ళు ఉంటారు కదా. మేము సంఘంలో బాధ్యులుగా పనిచేయటమే కాకుండా ప్రజల కొరకు పనిచేసినాం, ఉద్యమంలో పనిచేసిన కార్యకర్తల కొరకు పనిచేసినాం. మాకు సమాచారం వచ్చింది. అయినా మేము ఒకటే అనుకున్నాం, వాడు కల్వకుర్తిలో దాడి చేస్తే వాడి మీద ప్రతి దాడి చేసినందుకు కూడా ఆ రోజు మేము సిద్ధమై ఉన్నామని ఈ సందర్భంగా మేము చెప్తున్నాం. ప్రతి దాడి చేయాలి అనే ఉద్దేశంతో, ఎందుకంటే కల్వకుర్తి నేను ప్రాక్టీస్ చేయటప్పటికి 10 ఏళ్ళు, నాకు 10 ఏళ్ళు లోపల ఊర్లు అక్కడ ఉన్నటువంటి సంబంధాలతోని కూడా అందరికి చెప్పి మీటింగ్ దగ్గరికి పిలుచుకోవటం జరిగింది. దాడి చేస్తే ప్రతి దాడి చేయాలి, కానీ ఆ దాడిని ఉపసంహరించుకున్నాడు. ఇది కేవలము అప్పుడున్నటువంటి సిఐ సీతారాం కుట్ర. ఇక దాడి చేస్తే మళ్ళీ దాడి చేస్తారు, ఇక మనం ఉండొద్దని ఒక మేము మీటింగ్ మాట్లాడిన తర్వాత ఒకరు ఇద్దరు ముగ్గురు మాట్లాడిన తర్వాత అక్కడి నుండి వెళ్ళిపోయి, అటువంటి సందర్భాలలో మేము ఎదుర్కొన్నాం, భయపడలేదు. సరే ఇక ఏముంటది, దొరికితే దాడి చేస్తారు, వెనక కుటుంబం ఉంటుంది అనుకుని అట్లే పనిచేసినాం. కానీ నన్ను రెండోసారి కూడా ప్రెసిడెంట్ చేయాలంటే నేను అన్న, నేను ఇప్పుడు అప్పుడు మా నాయనగారు ఆరోగ్యం బాగాలన్నా నేను పని చేయలేను, పూర్తి టైం ఇవ్వలేను, నేను ఉంటా మీ ఎంబడే అని చెప్పిన. ఇక ఆ సంగతి అటు జరిగింది. తర్వాత పురుషోత్తమ అన్నాడు, ఉంటుంది ఉద్యమాల్లో పని చేయాలి, దీంట్లో పనిచేసినటువంటి ఆనందం ఇంకో దాంట్లో ఉండదు. నిజంగా చెప్పాలంటే ఎవరి కొరకు పని చేస్తున్నాము అనేది మనకు చాలా గట్టి బలాన్ని ఇస్తుంది, ఒక ఆనందాన్ని కూడా ఇస్తుంది, ఒక అనుభూతిని కూడా ఇస్తుంది. మొన్న మైలారం సారెంబడి పోయినప్పుడు ఆ గుట్ట కొరకు పోతే అసలు నాకు నడవలేని పరిస్థితి ఉన్నా కూడా ఆ ఉత్సాహం నడిపించింది అంతవరకు. ఇక్కడ ఎక్కడ పోతున్నాం మనం, ఎక్కడ పోతున్నది సమాజం అనేది విడిచిపెడితే, నేను మైలారంలో ఓ గుండు గీసిండ్రు ముగ్గురు యువకుల మధ్య. పోలీస్ ఆయన పోలీస్ స్టేషన్ చేసి గుండు గీసిందంటే ఆ సమాజంలో ఇంకా అసమానమైన సమాజంలో మేము బ్రతుకుతున్నామా? ఒక ఎస్ఐ ఎంఎస్సి చదువుకున్నా అంటున్నాడు, ఎంఏ చదువుకున్నా అంటున్నాడు, అన్ని అంటున్నాడు. కానీ ఆయన పరిస్థితి చూస్తే అనవసరంగా తల్లిదండ్రుల మీద దొబ్బి వాళ్ళ తల్లిదండ్రులు గుండు గీయించమని కొడుకులకు చెప్తారా? పోలీస్ స్టేషన్ పోయి ఎవడన్నా? ఎంత వాస్తవానికి సుదూరంగా ఉంటుంది. వాడు చెప్తాడు, వాళ్ళ తల్లిదండ్రులే గీయించమన్నారు సార్ గుండు అంటాడు. అంటే ఇంకా మనం ఎక్కడున్నాము, ఎక్కడ బతుకుతున్నాము? చాలా బాధ అనిపించింది. లక్ష్మణ్ సార్ తీసుకుపోవటం, అక్కడ తీసుకుపోయి మాట్లాడించడం, చూడటం, వాళ్ళ పోలీసుల వెకిలి చేష్టలు చూడటం చాలా బాధ కలిగింది నాకు. ఇంకా సమాజంలో మనం ఇంకా మానవ సమాజం బతుకుంటే ఇన్ని రోజులు వాళ్ళు ఉండి చదువుకొని. ఇంకో విధానం ఏంటంటే, ఒక్క నేను 2 నిమిషాలు ముగిస్తా, ఎక్కువ టైం తీసుకు. ఇంకో విధానం ఏంటంటే, లక్ష్మణ్ సార్ మేమంతా పోయి ఒక ఫ్యాక్ట్ ఫైండింగ్ పోయినాం, చెప్పాల్సిన అవసరం ఉంది, అందరికి తెలవాల్సిన అవసరం. పోతే అక్కడ ఉన్న ఎస్ఐ మాట్లాడుతున్నాడు, మాట్లాడుకుంటూ ఎట్లా జరిగింది సార్ అంటే, ఆయన కూడా చెప్పేది ఏంటంటే, మా ఎస్ఐ తప్పు లేదు, తల్లిదండ్రులు చెప్పిందట గుండు గీయించమన్నారట, మేము గీయించినాం అని చెప్తూ తన తప్పును కప్పిపుచ్చడానికి, సార్ నేను యూనివర్సిటీలో ఉద్యమాలు చేసిన, బడంగ్పేట నుండి యూనివర్సిటీకి నడిచిపోయినా, నేను బీద కుటుంబం నుండి వచ్చిన అని ఇవన్నీ చెప్పుకుంటూ ఒక రెండు పాటలు, ఉద్యమానికి సంబంధించి రెండు పాటలు పాడి, మళ్ళీ ఒకటి రెండు సినిమా పాటలు పాడి, నేను చాలా గొప్ప సింగర్ను సార్ అంటే ఏం చెప్తున్నాడు ఆయన సమాధానం? ఒక SI being SI, public servant, పౌర హక్కుల సంఘం నాయకుడు పోయిండు, నిలదీసే నాయకుడు పోయిండు, చిల్లర విధానంగా మాట్లాడుతుండు. ఇక ఉండలే నీ కథ ఉండలే అని లక్ష్మణ్ సార్ లేచి ఉండలే మేము రాసేది రాస్తామని వెళ్ళొచ్చినాం. అది కూడా పాట కూడా ఏదో ఉండే సార్, ఏదో పాట, ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో ఆ నల్లని ఆకాశంలో అని కవిత ఆ స్టైల్లో పాడుతున్నాడు. అంటే పాటను చూస్తే వాయబ్బా వీడు పెద్ద ఉద్యమకారుడు, విప్లవకారుడు అన్నట్టున్నది. కానీ ఉద్యమాలను మాత్రం ఆ చేసిన పని మాత్రం ఆ ఎస్ఐ చేసింది కరెక్ట్ అనే విధానంలో మళ్ళీ నాకు అసలు సంగతి తెలియదు, కానీ తల్లిదండ్రులు గుండు గీయించ అటువంటి సమాజంలో మనం బతుకుతున్నాం. నిజంగా పౌర హక్కుల సంఘం ఉద్యమాల్లో ఇంకా మంచి చురుకైనటువంటి యువకులు రావాలి, టీచర్లు రావాలి, అడ్వకేట్స్ రావాలి. ఇంకా ఈ పౌర హక్కుల ఉద్యమాన్ని బలపరిచినందుకు తర్వాత వ్యాసం వచ్చింది, సార్ రాసిండు. సార్ స్పందన బాగుంటది. నిజంగా మేము పురుషోత్తం పోయిన తర్వాత, నిజంగా టు బి ఫ్రాంక్ మాట్లాడాలంటే పురుషోత్తం సార్ పోయిన తర్వాత లక్ష్మణ్ సార్నే చూస్తున్నాం మేము. అంత చాలా గట్టిగా చక్కగా మాట్లాడి, దూరుకు బెరుకు లేకుండా మాట్లాడి, ఆ వ్యాసాలు రాస్తున్నాయి మాట్లాడే సంగతి లక్ష్మణ్ సార్ చూస్తున్నాం. ఇక నా కుమారుని సంగతి వచ్చే వరకు మేము రాత్రి 12 గంటలకు వస్తే, 12 గంటలకు, 11 గంటలకు సమాచారం వస్తే నేను శ్రీనివాస్ చెప్పి, నాకు తోస్తలేదు. ఆ శ్రీనివాస్ చెప్పి కారు తీసుకుని అక్కడ పోయినాం, 10 రోజులు గడిపినాం, చనిపోయింది. నాకు ఎందుకు చనిపోయిందని ఒక ఇప్పటికీ మూడు అంశాలు ఉంటాయి. వీడు తప్పు చేస్తే విద్యలో వాడితో కొట్లాడాలి, లేకుంటే వీడేమన్నా ప్రవర్తన అశ్లీలంగా ఉండిందా, ఇది రెండోది ఉంది. మూడోది నా శత్రుత్వంతో వీడిని ఎవరు నన్ను చంపిండ్రా, ఈ మూడు విషయాలు క్షుణ్ణంగా.